ఉమ్మడి గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి విజయం దాదాపు ఖరారైంది. ప్రస్తుతం ఏడో రౌండ్ ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. అయితే చెల్లుబాటు కాని ఓట్ల సంఖ్య ఎక్కువగా ఉండటంతో ఏడో రౌండ్లోనే ఫలితం వెలువడే అవకాశం ఉంది. ఇప్పటికీ తొంభై ఆరు వేల రెండు వందల తొంభై ఒక్క ఓట్లతో తొలి ప్రాధాన్యత ఓట్లను దక్కించుకున్నారు టీడీపీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్. ఇప్పటికే చెల్లుబాటు కాని ఓట్ల సంఖ్య పన్నెండు వేల తొంభై మూడుకు చేరుకుంది. ఇన్వాలిడ్ ఓట్ల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రాధాన్యత ఓట్ల ప్రకారం లక్ష ఓట్ల పైన వచ్చిన వారే విజేతగా నిలిచే అవకాశం ఉంది. ఉమ్మడి గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలో టీడీపీ అభ్యర్థి విజయం దాదాపు ఖరారైంది. ప్రస్తుతం ఏడో రౌండ్ ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి మల్లికార్జున్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Mallikarjun, over to you.
Bhogi, ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి టీడీపీ తరపున పోటీ చేసినటువంటి పేరాబత్తుల రాజశేఖరం విజయం దాదాపుగా ఖరారైంది. కేవలం ఆయన విజయానికి ఐదు వేల ఓట్ల దూరంలో మాత్రమే ఉన్నారు. మొత్తం పోలైన ఓట్లు రెండు లక్షల పద్దెనిమిది వేలు కాగా అందులో ఇన్వాలిడ్ ఓట్లు దాదాపుగా పదిహేను వేలు ఉన్నాయి. అంటే విజయానికి కేవలం లక్షా మూడు వేల ఓట్లు మాత్రం అవసరం ఉంది. ఆయన ఇప్పటికే తొంభై ఆరు వేల రెండు వందల తొంభై ఒక్క ఓట్లు ఆయన సొంతం చేసుకున్నారు. ఇక నలభై వేల ఓట్లను కౌంటింగ్ చేయాల్సి ఉంది. అంటే ఏడో రౌండ్లో ఇరవై ఎనిమిది వేలు, మరొక రౌండ్లో ఇరవై రెండు వేల ఓట్లను కౌంటింగ్ చేయాల్సి ఉంది. ఈ కౌంటింగ్లో కేవలం ఆయనకి ఒక ఐదు వేల ఓట్ల పైన అందినట్లే వచ్చినట్లయితే ఆయన్ని విజేతగా ప్రకటిస్తారు. ఎందుకంటే ఆ మొదటి ప్రాధాన్యత ఓట్లలో పోలైన ఓట్ల కంటే కూడా సగానికంటే ఎవరికైతే ఎక్కువ వస్తాయో వారిని విజేతలుగా ప్రకటిస్తారు. ఆ విజయానికి అవసరమైనటువంటి ఆ ఓట్లను ఇప్పటికే దాదాపుగా తొంభై ఐదు శాతం ఆయనకి ఇప్పటి వరకు లభించే తొంభై ఆరు వేల రెండు వందల తొంభై ఒక్క ఓట్లు రావడంతో ఏడో రౌండ్ పూర్తవక ముందే ఆయన విజయాన్ని దాదాపుగా ఖరారు చేయొచ్చు. ఎందుకంటే లక్ష రెండు వేల ఓట్లు అవసరమైతే ఇప్పటికీ తొంభై ఆరు వేలు ఓట్లు వచ్చాయి కాబట్టి మరొక ఐదు వేల ఓట్ల దూరంలో మాత్రమే ఆయన ఉన్నారు. మొత్తం అంటే ఎనిమిది రౌండ్లు పూర్తయిన తర్వాత అధికారికంగా ఆ ప్రకటన చేసేటటువంటి అవకాశం ఉంది. అయితే ఇద్దరికి పోటీ చేసినటువంటి అభ్యర్థుల్లో తొలి ప్రాధాన్యత ఓట్లు కనుక సమానంగా వచ్చినట్లయితే ఎలిమినేషన్ రౌండ్కి వెళ్తారు, రెండో ప్రాధాన్యత ఓటుకి వెళ్తారు. కానీ ఆ అవసరం లేకుండానే తొలి ప్రాధాన్యత ఓట్లు ఏదైతే ఉందో ఆ తొలి ప్రాధాన్యత ఓట్లలోనే టీడీపీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం తన విజయాన్ని నమోదు చేసుకోవడానికి అవసరమైన ఓట్లను సాధించారు. ఇంకా రెండు రౌండ్లు ముగియక ముందే ఆయన విజయం దాదాపుగా ఖరారని చెప్పొచ్చు. Bhogi.
Okay, thank you Mallikarjun.